సార్, ramoji rao గారిని అలాగే ఫిలిం సిటీని ఉద్దేశించి KCR గారు ఉద్యమ సమయంలో అలాగే ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు కొన్ని మాట్లాడడం జరిగింది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రామోజీ ఫిలిం సిటీని 1000 నాగళ్లతో దున్నిస్తాను అంటూ, ఎందుకు KCR గారు ఫిలిం సిటీని 1000 నాగళ్లతో దున్నించలేకపోయారు అంటే ఏం చెప్తారు?
నేను ఇందాకే చెప్పాను, ఆయన రాజకీయ వ్యూహము, ఎత్తుగడలు, ఐక్య సంఘటనలు అని. ఆ ఐక్య సంఘటనల్లో భాగంగా, ఆ వ్యూహంలో భాగంగా ఆయన కంట్రోల్లోకి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత 1000 నాగళ్ల నినాదం వెనక్కి వెళ్ళిపోయి, 1000 నాగళ్ల నినాదం వెనక్కి వెళ్ళటమే కాదు, రాచకొండలో తెలంగాణ ఫిలిం సిటీ నిర్మించి తెలంగాణ సినిమాని నిర్మిస్తాం, హైదరాబాదు తెలంగాణ సినిమాకి క్యాపిటల్గా ఉంటుంది అని మాట్లాడటమే కాదు, దానికి ఒక కమిటీని వేశారు ఎన్ శంకర్ నాయకత్వంలో ఉద్యమకాలంలో.
అవును.
బి నరసింహరావు గారు లాంటి వాళ్ళని ఫ్రంట్ దీనిలోకి తీసుకొచ్చి తెలంగాణ సినిమా అనేటువంటి ఒక నినాదం ఇచ్చారు. అవన్నీ ఏమైపోయినాయి తర్వాత ramoji rao గారి వ్యూహంలో భాగంగా వెనక్కి వెళ్ళినాయి.
ఓకే,
ఆ లెవెల్ ప్రోగ్రామింగ్
ఇంకెవరూ ramoji rao గారికి వ్యూహకర్త అవసరం లేదు, స్వతహాగా ఆయనే వ్యూహకర్త అంటారు.
ఆయనే వ్యూహకర్త. నేను ఇందాకే చెప్పాను మీకు, ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు ఫ్రంట్ పేజీలో ఈనాడు బొమ్మేయాలని ఈనాడు ఎడిటోరియల్ అనుకోలే. వాళ్ళు మల్లగుల్లాలు పడుతుండగా ఈయన వచ్చి ఫ్రంట్ పేజీ ఇది ఉండాలని చెప్పాడు. అదే ఆయన ఆలోచన విధానం.
ఆయన వ్యూహాలతోనే ఆయన అన్ని రంగాల్లో కూడా సక్సెస్ అందుకోగలిగారా?
అవును, అంటే ప్రతి చోట కూడా ఒక క్వాలిటేటివ్ పీపుల్తో ట్రావెల్ అయ్యేవాడు ఆయన. సినిమాల్లో కూడా అట్లూరు రామారావు గారిని ఫ్రంట్ దీనిలో పెట్టడం, వాన్గార్డ్ సెక్షన్గా అట్లూరు రామారావు లాంటి వాడిని పెట్టి, డివి నరసరాజు గారు ఇలాంటి వాళ్ళతో రిలేషన్స్ పెట్టుకుని వాళ్ళ నుంచి సర్వీస్ పొందేవాడు. అలాగే వాళ్ళకి సర్వీస్ ఇచ్చేవాడు. ఆ రోజుల్లో మెడ్రాస్లో ఉండేది ఇండస్ట్రీ. నరసరాజు గారు ఏదైనా పని మీద హైదరాబాద్ వస్తే ఆయనకి వెహికల్ ఏర్పాటు చేయటం, ఇల్లు ఆయన ఉండటానికి షెల్టర్ ఏర్పాటు చేయటం, ఇవన్నీ ఈయనే చేసేవాడు.
ఓకే.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం హైదరాబాద్ వస్తే ఆయనకి కారు ఏర్పాటు చేయటం, ఇవన్నీ రామోజీ చేసేవాడు. బాలసుబ్రహ్మణ్యం గారు ఒకసారి చెప్పాడు,
అవును, ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, నేను వెహికల్ కోసం కాల్ చేస్తే వాళ్ళ పెద్ద అబ్బాయి కిరణ్ ఫోన్ ఆన్సర్ చేశారు, డ్రైవర్ సరైన సమయానికి అందుబాటులో లేకపోవడంతో కిరణే కారు వేసుకొని వచ్చాడు నా కోసం.
నేనే వస్తానన్నట్టు ramoji rao గారు, ఎందుకు నేను డ్రైవ్ చేసుకుంటూ వస్తానని. అప్పుడు ఆయన కంగారు పడ్డాడు, ఇదేంటి మీరు డ్రైవ్ చేసుకుంటూ రావడం ఏంటంటే వాళ్ళ అబ్బాయిని పంపించడం ఇలా చేశాడు ఆయన.
ఓకే.
ఇలా ఉండేది ఆయన ధోరణి. ఆ ఏరియాలో ఎవరైతే ఫ్రంట్లో అంటే ఉపయోగపడతారు అనుకున్నారు, నేను ఇందాక చెప్పాను, ఇది సితార పత్రికలో గుడిపూడి శ్రీహరి లాంటి వాడితో రివ్యూలు రాయించడం, చాలా క్రిటికల్గా రాసేవాడు ఆయన. దాని మీద చాలా క్రిటిసిజం వచ్చేది ఇండస్ట్రీ నుంచి. దాన్ని ఫేస్ చేసేవాళ్ళు, నో ప్రాబ్లం అనుకునేవాళ్ళు.
అధికారంలోకి వచ్చిన తర్వాత 1000 నాగళ్లతో ఫిలిం సిటీని దున్నుతా అని చెప్పినటువంటి కేసీఆర్ గారు తర్వాత అసలు రామోజీరావు గారికి ఎలా దగ్గరయ్యారు?
ఆయన దగ్గర చేసుకుంటాడండి ఎవరినైనా.
ఓకే.
నేను ఇందాక చెప్పాను, ఆయనకంటూ విడిగా ఒక ఐక్య సంఘటన ఉంటుంది, ఆయనకంటూ ఒక రాజకీయ వ్యూహం ఉంటుంది. ఆయన భారతీయ జనతా పార్టీకి దగ్గర కావటము, ఆయన పేపర్లో అంతర్యామి అనే శీర్షిక పెట్టటము, దినఫలాలు వారఫలాలు వేయటము మాత్రమే కాదు, ఆయన ఒక స్పిరిచువల్ సిటీని నిర్మించాలనుకున్నాడు, ఫిలిం నగర్ లాగా, ఫిలిం సిటీ లాగా నిర్మించి దానిలో దేశంలో ఉన్నటువంటి అన్ని తీర్థయాత్ర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవుళ్ళ మూర్తుల్ని, ఆ గుళ్ళ నమూనాల్ని అక్కడ తీర్చి, అంటే అక్కడ తిరిగితే మీరు అన్ని పుణ్యక్షేత్రాలు సందర్శించినట్టే అనే అనుభూతి కలిగించేలాగా ఒక స్పిరిచువల్ సిటీ నిర్మించాలి అనుకున్నాడు.
ఓకే. ఓకే.
ఆ ప్రాజెక్ట్ ఉంది ఆయన బ్రెయిన్లో.
ఓకే. ఇప్పటికే మనం రామోజీ ఫిలిం సిటీలో చూసుకున్నట్లయితే మయసభ ఇలాంటి సెట్టింగ్స్ కూడా అందరినీ ఆకట్టుకుంటూ ఉంటాయి.
అంటే ఎవరైనా సరే ఆయన ఉద్దేశం ఏమిటంటే స్క్రిప్ట్తో లోపలికి వచ్చి డబ్బాలతో బయటకు వెళ్ళండి అని, అంటే ఇప్పుడు హార్డ్ డిస్కులతో బయటకు వెళ్ళండి అనేది. ఈ పద్ధతిలో అన్నీ ఉండాలి, అన్ని సదుపాయాలు ఉండాలి. చివరికి వాళ్ళు ఉండటానికి సంబంధించినటువంటి బస్సులు కూడా లోపల సితారా హోటళ్ళకు, సితారా గ్రాండ్లు పెట్టి అక్కడే ఉంచటం, అక్కడే చేయటం.
సార్, జగన్మోహన్ రెడ్డి విషయంలో రామోజీరావు గారి పంతం నెరవేరిందని, జగన్మోహన్ రెడ్డి అంతం చూశాకే రామోజీరావు గారు మరణించడం జరిగింది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
కల తీరిన వేళ కన్ను మూసిన రామోజీ అని ఎవరో పెట్టారు ఇందాక.
దాని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే కాంగ్రెస్ పార్టీతో కొంత ఘర్షణాత్మక వైఖరిలో ఉండేవాడు ఆయన. తెలుగుదేశం ప్రారంభమైన తర్వాత, అంటే ఓ ప్రత్యామ్నాయం వచ్చిన తర్వాత ఈ క్రమంలోనే, అంటే జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఎదుగుదల, అక్కడ కూడా రామోజీరావు గారి ప్రభావం, దాని ఇన్ఫ్లుయెన్స్ ఇక్కడ పడడం వెనకాల రామోజీరావు ప్రభావం ఖచ్చితంగా ఉంది. ఎప్పుడైతే ఈయన ఆల్టర్నేటివ్ ఆలోచనలకి, అంతకుముందు కాంగ్రెస్తో ట్రావెల్ అయిన వాడే ఆయన, వెంగళరావుతో సన్నిహితంగా ఉన్న వ్యక్తే.
ఓకే.
పర్వతనేని ఉపేంద్ర తెలుగుదేశం ప్రవేశం వెనకాల రామోజీరావు పాత్ర ఉంది. ఇలా ఒక ఆల్టర్నేటివ్ డిజైనింగ్ జరుగుతున్నటువంటి సమయంలో రామారావు గారు 94లో గెలిచాడు. గెలిచిన తర్వాత 99 ఎన్నికల్లో కూడా తెలుగుదేశం గెలిచింది చంద్రబాబు నాయకత్వంలో.
ఓకే.
94 రామారావు గారి నాయకత్వం, 99 చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ గెలిచింది.
ఈ సమయంలో ఈనాడు రోల్ ఉంది దీని గెలుపు వెనక అనేది కాంగ్రెస్ పార్టీ భావించి ఆల్టర్నేటివ్ మీడియా హౌస్ ఒకటి డెవలప్ చేయాలి అనుకుంటున్నటువంటి సందర్భంలోనే, ఆ నేపథ్యంలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి చొరవ తీసుకుని ఇందిరా టెలివిజన్ నెట్వర్క్ అని పెట్టి సాక్షి ఛానలు అలాగే పేపరు దీనికి సంబంధించిన నమూనా డిజైన్ చేయటం, ఈ క్రమం జరిగింది.
ఓకే.
ఈ ప్రాసెస్లోనే ఉండవల్లి అరుణ్ కుమార్ మార్గదర్శిలో జరుగుతున్నటువంటి లోపాలు, అంటే వాళ్ళు చిట్ ఫండ్ డబ్బులు ఇతర వ్యాపారాల్లోకి మళ్ళిస్తున్నారు. అంటే హిందూ అవిభక్త కుటుంబానికి సంబంధించినటువంటి నియమ నిబంధనల నిధికి సంబంధించిన నిబంధనలను ఉల్లంఘించి ఇది జరుగుతోంది. అంటే దాన్ని అడ్డం పెట్టుకుని డ్రామా నడుపుతున్నాడు ఈయన. చిట్ ఫండ్కి వచ్చిన డబ్బుల్ని బయటకు ఎలా మళ్ళిస్తారు అనేది, అంటే తన కుటుంబానికి సంబంధించిన వ్యాపారాల్లోకి మళ్ళిస్తున్నాడు ఆయన. ఈ మళ్ళింపు సక్రమమే అనేది ఈయన దగ్గర ఒక ఆర్గ్యుమెంట్ ఉంది రామోజీ దగ్గర. ఇతర వ్యాపారాల్లోకి మళ్ళించకుండా డివిడెండ్ ఎలా ఇస్తాడు? ఎక్కడో చోట లాభాలు తీసుకొచ్చు కదా నువ్వు నీ మదుపరులకు ఇవ్వాల్సింది. కానీ ramoji rao మదుపరులకి అంత స్థాయి లాభాలు ఏం పంచలేదు.
ఓకే.
ఆయన ఒక ట్రిక్ ప్లే చేశాడు మార్గదర్శి చిట్టుకు సంబంధించి. ఆయన ట్రిక్ ఏంటంటే గ్యారంటీగా మన డబ్బులు ఎంతో కొంత ఎన్హాన్స్ అయ్యి వస్తాయనేటువంటి నమ్మకం మాత్రమే కలిగించాడు ఆయన. భారీ లాభాలు రావు, నీ డబ్బుకి గ్యారంటీ ఉంటుంది. నీ డబ్బుకి గ్యారంటీ కావాలా, భయంకరమైన లాభాలు కావాలా? భయంకరమైన లాభాలు ఇచ్చేవాడు మాయ చేసి వెళ్ళిపోవచ్చు. నీ డబ్బులు నికరంగా ఉండాలి, నీకు ఎంతో కొంత ఎన్హాన్స్ అయ్యి రావాలి, అది గ్యారంటీ ఇస్తాను నేను.
ఓకే.
అంతే ఉన్నాడు, అలాగే ఉన్నాడు ఈ రోజుకి కూడా. భారీ లాభాలు ఏం పంచలేదు ఆయన తన మదుపరులకి.
సార్.
కొంత పంచాడు, కొంత తన కంపెనీలకు మళ్ళించాడు, రకరకాల వ్యాపారాలు చేశాడు. ఆ వ్యాపారాల్లో వచ్చిన లాభాల్లో కొంత వాటా వాళ్ళకి పంచాడు, అంతవరకే.
ఓకే.
అయితే ఈ నిధుల పంపిణీకి సంబంధించి, వినియోగానికి సంబంధించి చట్టపరమైన ఉల్లంఘనలు కూడా జరిగాయి. ఆ లూప్ హోల్స్ పట్టుకుని దాని మీద ఒక కేసు వేశాడు ఆయన. దానిలో స్టేట్ గవర్నమెంట్ వేలు పెట్టింది. ప్రజలు అంటే మదుపరుల పరిరక్షణార్థం అనే పేరుతో ఎంటర్ అయిన తర్వాత మొదటిసారి ramoji rao కెమెరా ముందుకు వచ్చి సంజాయిషి చెప్పుకున్నాడు. అయ్యంకార్ భవన్కి పిలిచి ఆయన్ని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దాదాపు 8 గంటలు ఇంట్రాగేట్ చేశారు. అప్పుడు కూడా ఆయన ఏమీ చెదరలేదు, బెదరలేదు, నేను ఫైట్ చేయగలను అనుకున్నట్టు చేశాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి మొదలైనటువంటి ఈ క్లాషు, అలాగే రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్ పార్టీ షట్డౌన్ అయ్యి వైఎస్ఆర్సీపీగా ఓపెన్ అయిన తర్వాత ఆ పార్టీ అంటే అంతకు ముందే మీడియా పరమైనటువంటి ఒక ఘర్షణ ఉండేది సాక్షి నెట్వర్క్కి వీళ్ళకి. ఈ వ్యాపార లావాదేవీల గొడవలు మాత్రమే కాకుండా ఇతర వ్యవహారాలు, అంటే తను ఎవరినైతే తన ఐక్య సంఘటనలో ఇముడ్చుకున్నాడో వాళ్ళ ప్రయోజనాల కోసం ఆయన చేసిన కొన్ని కార్యక్రమాలు అవతల వాళ్ళకు ఆగ్రహం తెప్పించడంతో ఒక తీవ్రమైన ఘర్షణగా మారింది అది. ఈ మారిన క్రమంలో జగన్ అంటే వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీని తుడిచిపెట్టి అది కాంగ్రెస్ పార్టీ స్థానంలోకి రావటం. కాంగ్రెస్ పార్టీ వస్తే ఆయనకు అంత ఇబ్బంది ఉండేది కాదు, అంటే ఆయన మేనేజ్ చేసుకోగలిగిన పరిస్థితి.
ఓకే.
మళ్ళీ వ్యక్తిస్వామ్యం, పర్సనల్ ఎజెండా గొడవ.
ఓకే.
తెలుగుదేశం పార్టీతో ఆయనకి ఘర్షణాత్మక స్నేహం ఉండేది, ఇక్కడ ఘర్షణ మాత్రమే ఉంది.
ఓకే.
దాంతో వాళ్ళు కూడా అలాగే ట్రీట్ చేశారు.